హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. ప్రస్తుతం మనం ఎక్కడున్నాం అంటే రాంపురం వాటర్ హౌస్ల కాడ ఉన్నాం మనం. ఇక్కడ చాలా చాలా బాగుంటుంది చూడడానికి. అందుకొరకు ఒకసారి వీడియో తీద్దాం, మీ అందరికి చూపిద్దామని ఇక్కడికి వచ్చిన. సరేనా? ఇక చూడడానికి అయితే పెద్ద పెద్ద గేట్లు అయితే ఉన్నాయి. సూపర్ ఉంది చూడడానికైతే. వాటర్ మొత్తం ఇక్కడ వాటర్ నిలకడగా ఉన్నాయి అన్నట్టు. మొత్తం గేట్లు ఆపేసారు చూడండి. కంచెలు సరిగ్గా కనబడతలేదు. ఇంకా అటుపక్క పోయి ఒకసారి చూద్దాం. ఓ చూడడానికైతే సూపర్ ఉంది, కానీ వాటర్ మొత్తం కచరా తట్టిపోయింది ఇక్కడ, మొత్తం కచరా తట్టింది. ఓ పక్క పడ్డ గుట్టలు మంచిగా ఉన్నాయి గుట్టలు అయితే. ఓ ఇక్కడనైతే ఘోరంగా తట్టింది, ఇంకా కచరా అంతా ఇక్కడ జామ్ అయిపోయింది, మొత్తం జామ్ అయిపోయింది ఇక్కడనైతే. ఓ కిందికెళ్ళి వాటర్ ఇట్లా ప్రెషర్ చేస్తున్నాయి. లాస్ట్ ఒకటి ఉంది గేటు, అది ఒకటి చూసిపోదాం ఇక అటు లోపలికి పోదాం. చూడండి, ఓ ఇక్కడ కూడా బాగా తట్టింది మొత్తం చెత్త అట్లా. చూడండి అటు పక్క చూడండి ఎంత సూపర్ ఉంది మొత్తం. చూడడానికి అయితే బాగా మంచిగా ఉన్నాయి అట్లా. ఇక్కడ ఉంది మొత్తం హౌస్ లోపల వాటర్ హౌస్ అది. ఇది కంచెలు బట్టి బయట మొత్తం ఈ వాటర్ ఈ కంచెలు అటు నిలకడ ఉండిపోతాయి అన్నట్టు ఈ కంచెలు అటు. ఇక్కడ ఒక పెద్ద గేట్లు ఇవి అట్లా. బండి అయితే ఇక్కడ ఆపినా చూద్దాం, ఇక లోపలికి పోదాం. ఇక్కడైతే ఓపెన్ చేసింది, ఇక్కడ బండి పెట్టారు, మొత్తం కుల్ల పెట్టారు. వాటర్ మొత్తం ఇక్కడ నిలకడ అంటే ఆపేసారు వాటర్ అన్ని. వాటర్ మొత్తం ఆపేరు ఇక్కడ. ఇక్కడ ఎట్లా అయినా చూడు అక్కడి నుంచి లేదు. అక్కడ ఆ ప్లేస్లో ఆపేసారు వాటరు, ఇక్కడ మొత్తం నిలకడ వచ్చారు వాటర్ అన్ని.
పెద్ద పెద్ద పైపులు బాపురే. చూసారా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి గోంత పెద్ద ఉన్నాయా చూడురా. అట్లాంటి పైపులు ఎక్కడ చూడలేరు అనుకుంటున్నాను నేనైతే. అంత పెద్ద ఉన్నాయి పైపులు. అమ్మో భలే కట్టారు. నేనైతే రాలే ఇక్కడికి వరకు, ఫస్ట్ టైం వచ్చిన, అందుకొరకే మీ అందరికి వీడియో చూపిద్దామని. చూడలే. ఓ అమ్మో పెద్ద పెద్ద పైపులు. ఈ పైపులన్నీ లోపలికి అక్కడికి, మొత్తం పైపులన్నీ లోపలికి. ఆ లోపలికి వెళ్ళి అటు పైకి వాటరు అది చేసేయనట్టు. అవి పెద్ద పెద్ద మోటార్లు ఉన్నాయి, అందులో కూడా పోదాం ఒకసారి లోపలికి. కాకపోతే పర్మిషన్ ఇస్తారో లేదో తెలియదు, కానీ పోవాలి ఒకసారి, పోతేనే వెళ్తాయి లోపలికి. ఎట్లా అడిగి పోవాలి పర్మిషన్ తీసుకొని. చూడు, అబ్బో అయ్యో అయ్యో, ఇక్కడ దాకా. ఇక లోపలికి పోదాం పారి. ఇక్కడ దాకా చూసినాం, ఇక లోపలికి పోయి చూద్దాం ఒకసారి ఏమంటారు వాళ్ళు. లోపలికి చూస్తే వెళ్తుంది. ఇక లోపల పెద్ద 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 మిషనరీలు ఉన్నాయి లోపల. ఇక ఇటు పక్క పోయి చూద్దాం. పెద్ద పెద్ద క్రేన్లు అయితే పెట్టారు. వామ్మో చాలా బాగుంది చూడడానికైతే, సూపర్ ఉంది. వాటర్ అయితే మొత్తం ఇవి ఈ వాటర్ ఆపినాయి కాదు, ఇవి అటు వెళ్ళిపోయేటి వాటరు. ఈ కంచెలే అటు వెళ్ళిపోతాయి అన్నట్టు. అటు సైడ్ ఏమో నిలకడగా ఉంటాయి వాటర్. ఇక్కడ చూస్తానికి కూడా వచ్చారు పిల్లలు, ముగ్గురు నలుగురు వచ్చినట్టున్నారు. ఫస్ట్లో బాగా మంది వస్తుండే. మొత్తం ఏసీలే ఉన్నాయి లోపల, అన్నీ ఏసీలే, మొత్తం ఏసీలు పెట్టారు. లోపలికి పోదాం, ఏమంటారు చూద్దాం ఇక.
అబ్బా, మొత్తానికైతే పర్మిషన్ ఇచ్చారు లోపలికి. కానీ ఇస్తారో ఇయ్యరో అనుకున్నా, కానీ ఇచ్చారు. చూడండి అబ్బా, లోపలికైతే ఎంత బాగుందో చూడడానికి, ఎంత మంచిగా ఉంది. ఎంత పెద్ద పంపు రా బాబు, నేనైతే ఫస్ట్ టైం చూసుడు. చూడుర్రి ఫ్రెండ్స్ మీరు కూడా ఎంత బాగున్నాయో. ఎన్ని ఉన్నాయి ఇక్కడ? 1, 2, 3, 4, 5, 6, 7, 8 దాకున్నాయి, 7 దాకున్నట్టున్నాయి అక్కడ దాకా. కానీ అటు పక్క పోవాలని ఉన్నది, కానీ ఏమంటారు చూద్దాం, ట్రై చేద్దాం, పోదాం ఇక మెల్లమెల్ల. ఓ మీదికి చూడు ఎట్లున్నాయో, పైన కూడా సూపర్ ఉన్నాయి. ఎంత పెద్ద ఉంది హౌస్ తెలుసా, లోపల బాగా పెద్ద ఉంది.
అదే కావచ్చు పెద్ద పెద్ద బోట్లు అదే
ఒక అటు పక్క చూడాలి, పెద్ద పెద్ద బోటులు, మిషనరీ అవన్నీ ఉన్నట్టున్నాయి చూడడానికి. చూద్దాం ఎంతసేపు వస్తారో, కానీ మరి ఏమన్నా అంటారో తర్వాత అటు పోతే పోయి అయితే ట్రై చేద్దాం. అటు మెల్లమెల్లగా పోదాం. ఒకవేళ ఇటే రా అని అన్నాడు అనుకో, ఇటే వద్దాం. లిఫ్ట్ కూడా ఉన్నది, 4th floor దాకా పోవచ్చు ఇండ్లని. బాబురే, ఓ ఎంత సూపర్ ఉన్నాయా పంపులు ఒక్కొక్కటి చూస్తే. ఓ ఇటు పక్క చూడుర్రి, ఓ స్విచ్ బోర్డులు పెద్ద పెద్దవి. ఎవరా బాబు ఇది సృష్టించింది. ఆ పంపులు చూడుర్రి, లోపల పైపులు చూడుర్రి, ఒక్కొక్కటి ఎంత పెద్ద ఉందో పైపులు బాబురి, అంత పెద్ద పంపులు. అటు పోదాం ఇంకా చూద్దాం ఎట్లా ఉంటుందో. ఓ స్విచ్ బోర్డులు చూడు ఎంత పెద్దగా ఉన్నాయి ఒక్కొక్కటి. అవి ఎట్లా ఎవరు ఆపరేట్ అవుతారో తెలియదు. బోర్డు అయితే ఓ ఎంత పెద్దగా ఉన్నాయి ఒక్కొక్కటి చూడు పంపులు లోపల. కానీ లోపలికి పోనిస్తే మంచోడు, కానీ ఇక ఇండ్ల ఖర్చుడే ఎక్కువ, ఇంకా లోపలికి ఏడ పోనిస్తారు వాళ్ళు. బోర్డు చూడు ఇక్కడ పోదాం,
పెద్ద పెద్ద వాటర్ రా బాబు.
ఇంకా లోపలికి పోదాం. ఒకవేళ ఏమన్నా అంటే ఇటే వాపస్ వద్దాం.
ఓ.
ఓ కానీ పైపులు అయితే ఎంత పెద్ద పైపులా, కానీ ఇంత ఖర్చు బాబురే. చూద్దాం ఇక ఇంకా పోదాం. ఓ ఇక్కడ పెద్ద ఉన్నాయి ఇంకా బోట్లు, ఇంకా లోపలికి కూడా ఉన్నట్టున్నాయి, అక్కడ కూడా ఉన్నట్టున్నాయి లోపలికి పోతే. బాగున్నాయి పంపులు బాగున్నాయి. ఒకటి 8, 9 దాకా ఉన్నట్టున్నాయి, కరెక్ట్ లెక్క ఇట్లా నేను, కానీ బాగున్నట్టున్నాయి. ఓ ఓ ఇక్కడ బాగున్నాయి ఇంకా స్విచ్ బోర్డులు.
ఓ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నాయో చూడండి. పంపులు అక్కడ దాకా పోదాం, ఏమన్నా అంటారో ఇటే వాపస్ వద్దాం. ఓ ఇక్కడ బాగున్నాయి ఇంకా స్విచ్ బోర్డులు. ఓ అక్కడ దాకా బాబురే, అంత పెద్ద స్విచ్ బోర్డులు. చూడండి పంపులు అయితే బాగున్నాయి. ఇక్కడ చూడటానికి అయితే సూపర్ కొడుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయో, ఒక్కదాకా చూడండి, ఒక్కదాకా. కానీ పిలుస్తున్నట్టున్నారు, అటే పోదాం వాపసుగా. మళ్ళీ ఏమన్నా అంటే బాగుండేది కదా. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.